నరేంద్ర మోడీ గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఏదైతే ఇచ్చారో దానికి అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపొందించుకుని మన స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భానికి రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి స్వర్ణాంధ్ర సాధన లక్ష్యంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక సంపన్న రాష్ట్రంగా, ఆరోగ్యకరమైన రాష్ట్రంగా, ఆనందమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా మనకి ప్రతి నియోజకవర్గానికి ఒక విజన్ డాక్యుమెంట్ని రూపొందించుకుని గ్రామాల్లో విజన్ డాక్యుమెంట్ ద్వారా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఎటువంటి పనులు చేయాలి, ఏ విధంగా ఇటు అభివృద్ధి అటు సంక్షేమాన్ని అమలు చేసి ముఖ్యంగా ప్రజల యొక్క వ్యక్తిగత అవసరాలని వారి పేదరికం గెలిచే విధంగా పీ ఫోర్ విధానం ద్వారా ప్రజలందరినీ కూడా ఈరోజు ఆర్థిక స్వాతంత్రం సాధించే విధంగా ఎటువంటి రోడ్ మ్యాప్ ద్వారా వెళ్ళాలి. అదేవిధంగా మనకి కమ్యూనిటీ ప్రాబ్లమ్స్ ఏది ఉన్నాయో గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అవన్నీ కూడా సాధించే విధంగా ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి బలాలు, బలహీనతలు, ఇక్కడ ఆదాయ వనరులు ఏ విధంగా ఉన్నాయి, కొత్త ఆదాయ వనరులను ఏ విధంగా సృష్టించుకోగలం, అలాగే ఇక్కడ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా వారికి ఆర్థిక అభివృద్ధి సాధించే విధంగా, తలసరి ఆదాయం పెరిగే విధంగా ఏ విధంగా విజన్ ఏర్పరచుకోవాలి.
స్టార్ట్ అయిపోయిందండి. స్టార్ట్ అయిపోయింది ట్రాన్స్ఫార్మేషన్. స్టార్ట్ అయిపోయింది.
అలాగే డెవలప్మెంట్కి సంబంధించి గ్రామ స్థాయి నుంచి ప్రతి గ్రా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని కూడా సమగ్రంగా ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది మనం ఒక రోడ్ మ్యాప్ ఏర్పరచుకుని, ఒక విజన్ ప్లాన్, రోడ్ మ్యాప్ ఏర్పరచుకుని దాన్ని మానిటరింగ్ చేసే విధంగా మనం కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్లు అంటే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యాన్ని ఏ విధంగా సాధిస్తున్నాం దానికి టైం బౌండ్ ఫ్రేమ్ ఇచ్చి ఈ విధంగా ఒక కాన్స్టిట్యున్సీకి సంబంధించి విజన్ డాక్యుమెంట్ని ఏర్పరచుకుని ముందుకు వెళ్ళే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యాన్ని ఏర్పరచడం జరిగింది. అలాగే పీ ఫోర్ విధానం ద్వారా ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజలు భాగస్వామ్యంతో పీ ఫోర్ విధానం ద్వారా ప్రతి కుటుంబంలోనూ కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండే విధంగా, అలాగే ప్రతి కుటుంబం పేదరికాన్ని గెలిచే విధంగా ఈరోజు ఎవరైతే దేశంలో ఉన్నటువంటి మన రాష్ట్రంలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి
చెప్పండి సార్. అవునండి, అవును, గిరి
ఇరవై శాతం మంది సంపన్నులు ఉన్నారో వారు మిగిలిన ఎనభై శాతం మందిలో ఒక అడాప్ట్ చేసుకుని వారికి కూడా ఆర్థిక అభివృద్ధి సాధించే విధంగా పీ ఫోర్ లక్ష్యాన్ని ముందుకు తీసుకువెళ్ళడం. ఈ రెండు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు మనకి ఉగాది రోజు ప్రారంభించడం జరిగింది పీ ఫోర్ విధానాన్ని. అలాగే ఈరోజు కాన్స్టిట్యున్సీ విజన్ డాక్యుమెంట్ కూడా ఏర్పరచుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పరిచాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కలెక్టర్ గారు శ్రీమతి నాగరాణి గారికి, అలాగే ఆర్డీఓ గారికి.
డెవలప్మెంట్ ప్లాన్స్ ఎట్లాగా, ఇంకా విధి విధానాలు మీ మనం రెండు మూడు సెక్టర్స్లో గౌరవ శాసనసభ్యుల యొక్క ఇంటర్వెన్షన్ చాలా అవసరం ఉంది. ఆ, దానికి మేము ఒక ప్లాన్తో వచ్చే ముందు ఇక్కడ ఈ ఈ మీటింగ్ కాన్స్టిట్యున్సీలో లెవెల్ అందరూ ఆఫీసర్స్తో మీటింగ్ ఆర్గనైజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. సో ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి, Constituency level vision action plan committee members ప్రతి ఒక్కరికి, ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్, మండల లెవెల్ ఆఫీసర్స్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఆ, ఈ ఈ ప్రదేశం అంతా కూడా ఇండస్ట్రియల్గా చాలా డెవలప్డ్ అయిన ప్రదేశం. మనకి ఎప్పుడు నైన్టీన్ I mean కొన్ని మనకి ఆల్మోస్ట్ స్వాతంత్రం వచ్చిన టైంలోనే ఆంధ్ర షుగర్స్ పెట్టడం, ఆ, వారి యొక్క బాటలో అనేక కంపెనీస్ ఇక్కడ రావడంతో ఒకలాంటి ఇండస్ట్రియల్ రివల్యూషన్ అనేది చాలా ఆ స్వాతంత్రంతో పాటే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ అయ్యింది. అయితే ఆ, చాలా వరకు ఇండస్ట్రీస్ వచ్చినప్పటికీ industrial contribution in the district జీడిపిలో మాత్రం సిక్స్టీన్ పర్సెంట్ కంటే పెరగలేదు. మన యొక్క ప్రిడామినెంట్గా మన వెస్ట్ గోదావరిలో అగ్రికల్చర్, ముఖ్యంగా ప్యాడీ కల్టివేషన్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ ఖరీఫ్, రబీ చూసుకుంటే నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఆ, పండిస్తూ ఉంటాము. ఈ రెండు సీజన్స్లో ఆల్మోస్ట్ పదిహేను లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ మనం ప్రొడ్యూస్ చేస్తున్నాము. అందులో almost ten lakhs metric tons ప్రొక్యూర్మెంట్కి వెళ్తూ ఉంది. అయితే ఆ, పదహారు శాతంతో మాత్రమే మన ఇండస్ట్రియల్ సెక్టర్ కంట్రిబ్యూషన్ ఉంది. దీన్ని మనం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి అనేది ఆ, ఈ ప్లాన్లో మనం అంతా కూడా జాగ్రత్తగా చర్చించుకోవాల్సి ఉంటుంది. ఇండస్ట్రియల్ కంట్రిబ్యూషన్ అనేది పెంచాలి, వారితో పాటు ఎంప్లాయ్మెంట్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ, ఆ, అది ప్యాడీ ఏదైతే ఉందో ప్యాడీతో పాటు కొన్ని అంతర పంటలు వేసుకోవడం, దా- అక్కడ ఆ, ప్రొడక్ట్ డైవర్సిఫికేషన్ చేయాలి. తర్వాత ఇక్కడ కన్జ్యూమ్ చేసే ప్యాడీ వెరైటీస్ని యాడ్ చేసుకోవడంతో పాటు ఆ, కొన్ని వాల్యూ హార్టికల్చర్ క్రాప్స్ వైపుకి వెళ్ళడం. ఇప్పుడు హార్టికల్చర్ ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంటుంది అనేది చూస్తే ఆ, మనకి ఇక్కడ ఐదు ఎకరాల్లో ఆర్కిడ్స్ ప్లాంటేషన్ చేసి మంచి ఆదాయం పొందుతున్న ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఉన్నాయి. వాటిని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఎంత స్థాయిలో కాకపోయినా value high value products like vegetables, flowers ఇవన్నీ కల్టివేట్ చేయడం అనేది ద్వారా మన యొక్క జీడిపిని పెంచుకోవడం మీద దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ ఆ, కొత్త ఇండస్ట్రీ రావడానికి మనం సహకరించాలి.